కొందరి జాతకం అలాంటిది, రాత్రికి రాత్రే దశ తిరిగిపోతుంటుంది. తలుపు తెరిచే వరకు అదృష్టం వారి ఇంటి తలుపు తడుతూనే ఉంటుంది. ఈ ఫోటోలో కనిపిస్తున్న మహిళ విషయంలో ఇలాంటి ఎన్ని ఉపమానాలైనా చెప్పుకోవచ్చు. నిజానికి ఆమె ఓ సాధారణ మేకప్ ఆర్టిస్ట్. రాత్రికి రాత్రే సెలబ్రిటీ అయ్యింది. కారణం ఏ బాలీవుడ్ సినిమా ఛాన్స్ రావటం వల్ల కాదు, అంతకు మించి అవకాశం దక్కింది. అది జైపూర్ యువరాణి స్థానం. జైపూర్ యువరాజు ఆమెను పెళ్లి చేసుకున్నాడు. పింక్ సిటీగా పేరున్న జైపూర్లో ఓ బ్యూటీ పార్లర్ను నడిపిస్తోంది ఆమె. ఆమె పేరు శ్రియా, మేకప్ ఆర్టిస్ట్. ఓ కార్యక్రమంలో సందర్భంగా జైపూర్ రాజవంశీయులు కళ్ళల్లో పడిందామె. అంతే, ఆమె దశ తిరిగింది. జైపూర్ రాజవంశీయుడు విజితా సింహ్ కుమారుడు వేదాంత్ సింహ్తో కలిసి పెళ్లిపీటలు ఎక్కింది. 7 అడుగులు నడిచింది. ఉన్నత విద్యావంతురాలు కూడా. జైపూర్ యూనివర్సిటీలో ఫైన్ ఆర్ట్స్ విద్యార్థిని ఆమె. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు నిజంగా ఆమె నచ్చినట్టయితే ఎస్ అని, లేకపోతే నో అని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.